ఈనాటి ముఖ్య అతిథులు, నేను అమితంగా అభిమానించే పెద్దలు శ్రీ రాఘవేంద్రరావు గారు, మరియు అమితంగా గుండెలకు అద్దుకొని ఎప్పుడు మా గుండెల్లో పెట్టుకొని Radha Manohar Das గారు. ఎందుకంటే వారు కూడా మాకు ఒక ఇన్ఫ్లుయెన్స్, ధైర్యం కోసం సింగిల్ హ్యాండెడ్గా వందల మంది మధ్యన ఎక్కడైనా తప్పు జరిగితే ధర్మం కోసం పోరాటం చేసే ఈనాడు మనము ప్రతిరోజు ప్రతినిత్యం సోషల్ మీడియాలో మీడియాలో ఎక్కడ చూసినా కనబడే వ్యక్తి Radha Manohar Das గారు. వారిని నిజంగా ఆప్యాయంగా గురువు గారు మీరు ఈ కార్యక్రమానికి వస్తారంటే ఖచ్చితంగా వస్తానని చెప్పి వారు ఈరోజు వచ్చినందుకు కూడా నిజంగా కృతజ్ఞతలు. నాతో పాటు స్టేజ్ మీద ఉన్న నా తమ్ముడు యాటా సత్యనారాయణ చాలా మాట్లాడాడు నా గురించి. నేను అంత కాదు, actually very small man and ordinary man from a forty two kilometer away village. ఇక్కడ నుంచి ఒకటే ఒకటి, నేను మారిన వ్యక్తిని, గతంలో సూడో సెక్యులరిస్ట్ భావాలు కలిగిన వ్యక్తిని. ఈరోజు మనము, మన దేశము, మన భరతమాత, మన భగత్ సింగ్ అన్న, మన సుభాష్ చంద్రబోస్, మన అల్లూరి సీతారామరాజు, మన బాల గంగాధర్ తిలక్, ఇలాంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ వాళ్ళ ఆశయాల కోసం మనము వాళ్ళు ఆలోచన చేసిన విధానం కోసం మనం పనిచేయాలి. ఈనాటి సమాజానికి ఈ రజాకార్ సినిమా అనేది తీసి ఈరోజు మన సమాజంలో నూట నలభై రెండు కోట్ల మంది భారతీయులు ఉన్నారు. నేను అనుకుంటా నూట నలభై కోట్ల మందికి తెలియదు హైదరాబాద్ చరిత్ర గురించి. రెండు కోట్ల మందికి, ఎందుకంటే వాళ్ళ తాత ముత్తాతలు చెప్పిందో, నాయనమ్మ అమ్మమ్మ చెప్పిందో, ఏదో అక్కడ ఆ గ్రామం పుట్టి అయిన సంఘటనల వలనో ఏదో ఒక విషయం వలన వాళ్ళకి తెలియచ్చు. కానీ నూట నలభై కోట్ల మందికి తెలియదు ఈ పదిహేడు సెప్టెంబరు దీని వృత్తాంతం ఏంటిది, దీని ఇంపార్టెన్స్ ఏంటిది అనేది. ఈనాడు మనము చూస్తున్నాం, ఈరోజు కూడా ఎన్నో ఘటనలు జరుగుతూ ఉన్నాయి ప్రపంచంలో. అటువంటి మళ్ళా పునరావృతం మన దేశంలో కావద్దు, మళ్ళీ రజాకారులు పుట్టొద్దు అంటే ఈనాటి సమాజానికి ఖచ్చితంగా తెలియజేయవలసిన అవసరం ఉన్నది. ఆనాడు జరిగిన ఆ దురాగతాల గురించి చరిత్రను చిత్రంగా చూపించవలసిన బాధ్యత ఎవరి మీదనో ఉండే. అది నేను ఒకనాడు ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై రెండు సంవత్సరం తిరుపతికి వెళ్ళడానికి, తిరుమల శ్రీవారిని దర్శించడానికి వెళ్ళినప్పుడు రేణిగుంట విమానాశ్రయంలో నా ప్లేన్ ల్యాండ్ కాగానే మొదట వెనక చక్రాలు భూమికి తాకుతాయి, అట్లా టచ్ కాగానే రజాకార్ అని వచ్చింది. నేను అబద్ధం చెప్పడం లేదు, ఎందుకంటే I don't believe in lying and saying something which is not true.
నేను అనుకుంటా స్వామివారు చెప్పారు, నువ్వు ఈ సినిమా తీయాలి, రాబోయే తరాలకు ఈ ఈ చిత్రం ద్వారా రాబోయే తరాలకు అందరికీ కూడా తెలియజేయాలి. మళ్ళీ రజాకారులు పుట్టొద్దంటే ఏ చర్యలు, ఏ విధంగా వాళ్ళు వాళ్ళ యొక్క విధానాలను మార్చుకోవాలన్నా ఏ విధంగా ఉండాలి. నో డౌట్ మన భారతదేశంలో గంగా జమున తహజీబ్ అంటాం మనం, అందరూ అన్ని మతాల వాళ్ళు మనం కలిసి ఉంటాం. కానీ ఈనాడు ఈ చిత్రం ద్వారా ఏంటిది సంకేతం ఒకటే, సందేశం ఒకటే. ఆనాడు జరిగిన ఏదైతే ఆ దారుణాలు ఉన్నాయో మళ్ళీ మన మన భారతదేశంలో ఈనాటి ప్రజానీకం మళ్ళీ వాళ్ళు బేర్ చేయలేరు. ఎందుకంటే గతంలో we have lived in a very rough and different circumstances. But today most of the children who are born today, at least one hundred crore population in our country belong to that hybrid hybrid genetic engineering. వాళ్ళకు ఇన్ని దెబ్బలు, ఇన్ని ఇన్ని తుపాకులతోని కాల్చు కాల్చుకోవడం, లేకుంటే ఇన్ని కత్తులతోని పొడుచుకోవడము, ఇన్ని అంటర్ దెబ్బలు, ఆ ఆ కొరడా దెబ్బలు కానీ, ఆ ముళ్ళ దెబ్బలు కానీ, ఆ సూదులు గుచ్చి, గుండు సూదులు గుచ్చి, ఇవన్నీ ఎన్నెన్ని దురాఘాతాలు జరిగినాయి. అవన్నీ ఈనాటి జనాభాకు పట్టవు. అటువంటివి వాళ్ళు చూడొద్దు. ఎందుకంటే వాళ్ళు మన పిల్లలు కావచ్చు, రేపు వాళ్ళు వాళ్ళు మన మన మనవళ్ళు కావచ్చు, they could be anybody. ఆ ఆలోచనతోని నాకు స్వామి వారు చెప్పారు, ఇంకేదేమైనా పర్వాలేదు. మొదట ఇది పదహారు కోట్లతోనే మేము ప్రారంభించాం. పదహారు పోయి వాళ్ళ నలభై ప్లస్ అయిపోయింది, అంటే మూడింతలు పెరిగింది. అయినా కానీ నేను లెక్క చేయలేదు. ఎన్నో ఆస్తులు, సరే ఆస్తులు అంటే తాత ముత్తాతలే ఏం అమ్మలే, నేను సంపాదించింది అమ్మిన అనొచ్చు ఎవరైనా, అది తాత ముత్తాతల ఆస్తి అమ్మి సినిమా తీసి పొంకణాలు కొడుతుంది. ఇది పొంకణాలు కానీ లేకుండా నా నా సొంతానికి కానీ తీసింది కాదు. రాబోయే తరాలకు ఎవడైనా కానీ సినిమా తీస్తే పది పదిహేను కోట్లతోని ఓ మంచి హీరోని పెట్టుకుంటే నాలుగు కోట్లు పెట్టి టేబుల్ మీద అమ్మేస్తాడు. నేను ఇంతవరకు దాకా నాది గుండు సూది అంతా కూడా అమ్ముడు పోలే, అమ్మడానికి కూడా నేను డెస్పరేట్ లేను. I know it, it's a successful movie. ఈనాడు నా మిత్రులు పాత్రికేయులు, you are the fourth fourth pillar of this universe. మీరు లేకుంటే ఈ సమాజానికి మంచి జరుగుతుందో తెలియదు, చెడు జరుగుతుందో తెలియదు, రేపు ఏ విధంగా సమాజం ప్రవర్తించాలనే విషయం కూడా తెలియదు మీరు లేకుంటే. సో ఈరోజు మీ భుజస్కంధాల మీద మీరు ఖచ్చితంగా యాటగారు చెప్పినట్టు రేటింగ్ అది ఇది అవసరం లేదు. దీంట్లో ఉన్నది ఏంటిది, మా ఆలోచన విధానం ఏంటిది, మేము దేశం కోసం, దేశంలో ఉన్న ఈనాటి పౌరుల కోసం తీసిన చిత్రం తప్ప ఇంకా వేరే ఏ ఉద్దేశంతో తీసింది కాదు అని నేను తెలియజేస్తూ, నాతో పాటు ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నా మిత్రులందరికీ కూడా ఒకరిద్దరు పేర్లు నాకు తెలియకపోవచ్చు, చెప్పకుంటే మళ్ళీ వాళ్ళు బాధపడతారు కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క అభినందనలు. మరి నా Samarveer creations, Razakar team, ప్రతి ఒక్కరు కూడా all the boys excellent job, whether they could be director director team or D O P team or any other you know art team or any other logistic team, transport, accommodation, every team has worked and they working. నేను అనుకుంటా ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా వాళ్ళు నిద్రాహారాలు మాని ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా అదే కార్యక్రమంలో ఉంటారని చెప్పి నేను అనుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇది మన మన ప్రాంతం నుంచి, మన హైదరాబాద్ నుంచి, మన తెలంగాణ నుంచి, మన తెలుగు మాట్లాడే ప్రాంతం నుంచి మొట్టమొదట first time debutant director, first time debutant producer, without much of fanfare, without much of a big face, we could produce such a historical movie. ఈ చరిత్రను చిత్రంగా తీసి రాబోయే సమాజాలకు, సమాజానికి, రాబోయే తరాలకు ఇది మేలు కల్పించాలనే ఒక ఓ ఏకైక మా యొక్క ఆలోచన విధానము. ఆ శ్రీవారు కూడా, వెంకటేశ్వర స్వామి వారు కూడా మాకు ఆశీర్వదిస్తారని చెప్పి తెలియజేస్తూ, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతాకి జై.
జై జై శ్రీరామ్.